తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారు ఏ మాసంలోకి వెడతారు అంటే ఏప్రిల్ 20వ తారీఖు నుంచి మే 20వ తారీఖు వరకు పుట్టిన వాళ్ళు ఈ వృషభ రాశిలోకి వెడతారు. వీరికి జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలు ఆర్థిక ప్రయోజనాలని అందుకుంటారు, ఆర్థిక లాభాలను అందుకుంటారు, కొత్త కొత్త అవకాశాలు ఎంచుకుంటారు, అన్నిటా విజయాన్ని మీరు పొందుతారు. అన్ని రకాలుగా కుటుంబ వాతావరణం కానీ, అన్ని రకాలుగా మీరు ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా అన్ని రకాలుగా ఈ 3 నెలలు అత్యంత అనుకూలమైన సమయం అన్నమాట. మీకు ప్రయాణాలు కూడా మీకు లాభాలను తెచ్చిపెడతాయి. తద్వారా మీకు ఉత్తరోత్తర మంచి ప్రయోజనాలు కలుగుతాయి. కుటుంబ పరంగా బాగుంది, ఆర్థిక పరంగా బాగుంది, వృత్తి వ్యాపారాల రీత్యా కూడా అన్ని రకాలుగా చాలా చక్కగా ఈ 3 నెలలు వృషభ రాశి వారికి చాలా చక్కగా ఉంది. తదుపరి 3 నెలలు అనగా ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల్లో కొంత ఆందోళనకరమైన సమయం అన్నమాట. కంగారు పడకండి, మనం పరిహారాలు చెప్పుకుంటాం కాబట్టి ఆ దిశగా చేసినట్టయితే కనుక ఆ ఆందోళనలు కానీ ఆ చిన్న చిన్ని పరిహారాల వల్ల మీకు అన్నీ చక్కగా జరుగుతాయి. అయితే మీరు ప్రత్యేకంగా చేయవలసినది, మీ చేతిలో ఉన్న పని ఏమిటంటే ఆరోగ్యం మీద చాలా జాగ్రత్త పెట్టండి. ఇది మీరు చేయవలసిన పని కాబట్టి ఆరోగ్యం చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. తదుపరి 3 నెలలు అనగా జూలై, ఆగస్ట్, సెప్టెంబరు ఈ 3 నెలల సమయంలో వృత్తిపరంగా, కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, రాజకీయ పరంగా, విద్యాపరంగా పురుషులకు కానీ స్త్రీలకు కానీ చాలా చక్కని అనువైన సమయం అన్నమాట. ఈ 3 నెలలు మీరు చాలా చక్కగా సద్వినియోగం చేసుకోండి. కొత్త సంవత్సరం కదా, మంచి మంచి ప్రణాళికలు వేసుకోండి, మీకు అన్ని రకాలుగా లాభదాయకంగా ఉంది. తదుపరి 3 నెలలు అనగా అక్టోబరు, నవంబరు, డిసెంబరు ఈ 3 నెలల్లో పెద్దల యొక్క ఆశీర్వాదము, పెద్దల యొక్క ఆశీర్వాద బలము కానీ వారి ఆలోచనలు కానీ మీకు అవసరం అన్నమాట. అయితే మీ పై అధికారుల నుంచి మీకు అత్యంత అనుకూలమైన అవకాశాలు వస్తాయి. వారు మీ మాటను విలువిచ్చే అవకాశం కనపడుతోంది. ఆర్థిక పరంగా లాభాలున్నాయి, కుటుంబ పరంగా లాభాలున్నాయి, వివాహ పరంగా కానీ ఇందులో ఈ 3 నెలల్లో మీరు అత్యంత అనుకూలమైన కాలము. మీరు ఏ పని చేపట్టినా చక్కని సక్సెస్ పొందే అవకాశము ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఈ 3 నెలల్లోనూ కనపడుతోంది. అయితే చెప్పదగిన పరిహారము ఏంటంటే శుక్రవారం నాడు లక్ష్మీ అమ్మవారికి కనుక పూజ చేసి క్షీరాభిషేకం చేయించుకొని ఆ అమ్మవారికి పాలు కానీ పాలతో చేసిన పరమాన్నాన్ని కానీ నైవేద్యం పెట్టినట్టయితే ఈ 3 నెలలు కూడా నైవేద్యం పెట్టినట్టయితే కనుక చక్కని ఫలితాలు, ఆర్థిక పరమైనటువంటి ఆటంకాలను మీరు తొలగించుకోవచ్చు. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితాలు, పరిహారాలు.
Wish you happy new year.